ఓం గం గణపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అవధూత చింతనం. మనము ఈ యాభై రెండవ రోజున యాభై రెండవ అధ్యాయంలో కలియుగంలో మొదటి దత్తావతారం అని చెప్పబడే శ్రీపాద శ్రీ వల్లభస్వామి మరియు రెండవ దత్త అవతారమైనటువంటి శ్రీగురుడు అని పిలువబడే శ్రీ గురు శ్రీ నృసింహ సరస్వతి స్వాముల వార్ల దివ్య భవ్య చరిత్రను సత్యదత్త సాక్షి అవతారమైనటువంటి టెంబే స్వామి వారు అనగా శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు రచించినటువంటి శ్రీ గురు చరిత్ర కథాసార గ్రంథము ఆధారంగా సంక్షిప్తంగా గురు కృపా కటాక్షముల చేత శ్రీ గురు దత్తాత్రేయుల వారి యొక్క అనుగ్రహం చేత మానవాళి మీద ఉండేటువంటి కృప చేత అందరికీ కూడా అనుగ్రహింపబడినటువంటి యాభై రెండవ అధ్యాయంలో శ్రీ గురువుడి యొక్క అవతారం అదృశ్యమైన పిమ్మట వారి యొక్క మహిమలను ఈ యొక్క రెండు అధ్యాయంలో మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ ఈ యాభై రెండు అధ్యాయం యొక్క అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలా శ్రీగురుడు బయలుదేరబోతున్నటువంటి సమయంలో శిష్యులకు దుఃఖం అతిశయించింది, దుఃఖం బాగా దుఃఖం కలిగింది. అలా శ్రీగురుడు శిష్యులతో అంటున్నారు, ఓ ప్రియ శిష్యులారా, నా ఈ వియోగానికి మీరు ఏమాత్రం కూడా దుఃఖించకండి. మీరందరూ కూడా నన్ను ఎప్పుడు కూడా స్మరిస్తూ నా యొక్క నామాన్ని మీరు మననం చేస్తూ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఆ మఠంలో ఆరతలిస్తూ ప్రదక్షిణం చేస్తూ సంగమంలో క్షేత్రం దగ్గర నేను స్థాపించినటువంటి ఆ యొక్క అనేకమైనటువంటి ఆ యొక్క ఆ యొక్క అశ్వత్థ వృక్షం కింద మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఆ మఠం దగ్గర ఉండేటువంటి ఆ గుప్త రూపంలో ఉండేటువంటి నేను ఆహార సమయములలో నా గుప్త ఉనికిని నేను ప్రదర్శిస్తూ ఉంటాను. అందుచేత మీరందరూ కూడా దుఃఖించవద్దు. మీరు పూర్వం ఎలాగైతే గాణగాపురంలో ఉండి సేవ చేసుకుంటున్నారో అదే మాదిరిగా మీరు ఆ మఠం దగ్గరనే ఉండి ఆ గాణగాపుర క్షేత్రంలో నేను ఉన్నట్టుగానే మీరు భావించి మీరు మీ సేవను కొనసాగించండి. మేము ఈ నావలో పైనుంచి కదలీవనానికి వెళతామని చెప్పి ఆ శిష్యులకి వారు సందేశాన్ని చెప్పారు. మేము అక్కడికి చేరినట్లు గుర్తుగా, అంటే కదలీవనానికి చేరినట్లు గుర్తుగా తామర పూలు నాలుగు నీటిపై తేలుతూ మీ వద్దకు వస్తాయి, అదే గుర్తు. వాటిని మీ నలుగురు కూడా ప్రసాదంగా తీసుకుని భద్రంగా మీ దగ్గర నుంచి పూజించుకోవాల్సింది. ఎవరైతే నా గురు చరిత్రను అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రీతితో నా యొక్క అనుగ్రహం కోసం ఆ చరిత్రను పారాయణ చేస్తారో, కడు శ్రద్ధాభక్తులతో ప్రీతితో వారు చదువుతూ ఉంటారో ఆ భక్తులు ఎప్పుడూ కూడా నాకు ప్రీతిపాత్రులు అవుతారు. వారందరి యొక్క మనోరథములు కూడా నెరవేరుతాయి. వారి యొక్క ఇళ్లలో నేను ఎప్పుడూ కూడా గుప్త రూపంలో నేను నివసిస్తాను. హనుమాన్ చాలీసాలో చెప్పినట్టుగా అష్టసిద్ధి నవనిధికే దాత అన్నట్టుగా స్వామివారి ఇంకొక అనుగ్రహాన్ని చెప్పారు. అష్టసిద్ధులు కూడా వారికి దాస్యం చేస్తాయి. ఎక్కడైతే గురు చరిత్ర పారాయణం జరుగుతుందో, ఎక్కడైతే గురు చరిత్ర ఏ గృహంలో ఉంటుందో అక్కడ అష్టసిద్ధులు కూడా కలుగుతాయి, దాస్యం చేస్తాయి అని చెప్పారు స్వామి. అటువంటి వారి ఇళ్లలో సకల ఐశ్వర్యము కూడా అనుభవించి వారు ఉన్నంత వరకు కూడా ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యమును పొందడమే కాదు, వారు అంత్యకాలంలో ముక్తిని పొందుతారు. అందుచేత మీకు సర్వసుఖములు కూడా ప్రాప్తించుగాక అని ఆ శిష్యులను ఆశీర్వదించి వీడ్కోలు చెప్పి నీటిపై వెళుతూ నావతో సహా ఆ శ్రీగురు దత్తావతార స్వరూపులైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు లిప్త కాలంలో అదృశ్యులైనారు. ఆ శిష్యులందరూ కూడా అలా శ్రీగురు నృసింహ సరస్వతి స్వామి వారి శ్రీగురుడు ఎటువైపు వెళ్ళారో ఆ వెళ్ళిన వైపే తదేకంగా బాధతో, బాధాతత్వ హృదయంతో చూస్తూ అత్యంత దుఃఖంతో వివశులై అక్కడే నిల్చుని ఉన్నారు. అలా చూస్తూనే ఉన్నారు. అలా కొద్దిసేపటికి కొంతసేపటికి అక్కడికి కొందరు నావికులు వచ్చారు. ఆ పడవని నడిపేటువంటి నావికులు వారు చెబుతున్నారు ఈ శిష్యులతో, అయ్యా, మేము దండధారి అయినటువంటి శ్రీ గురునాథ యోగిని ఒక యోగిని చూశాం. వారు యతివేషంలో ఉన్నారు. తమ పేరు నరసింహ సరస్వతి అని మాకు చెప్పారు. దృఢ భక్తి కలిగినటువంటి వారికి ప్రత్యక్షం అవుతామని కూడా చెప్పారు. ఈ నదిలో పూలు తేలుతూ మీ వద్దకు వస్తాయని, వాటిని మీరు తీసుకొని శ్రీ గురునాథుని భజిస్తూ ఎల్లప్పుడూ కూడా గురుస్మరణ చేస్తూ వారి చరిత్రను ప్రేమతో కడు అత్యంతమైనటువంటి భక్తి శ్రద్ధలతో పారాయణ చేస్తూ వారిని చేయమని చెప్పి తరించమని మీకు మా వారి వాక్కుగా మీకు చెప్పమన్నారు అని ఆ నావికులు ఈ శిష్యులకి చెప్పారు. ఆ నావికులు చెప్పినటువంటి ఈ వార్తకు సంతోషపడి అలా సంతోషపడుతూ ఉండగా నాలుగు పూలు ఇంతకుముందు స్వామివారు చెప్పినట్టుగా నీటిపై తేలుతూ వారి వద్దకు వచ్చాయి. వారు ఎవరెవరు అక్కడ ఉన్నారు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంతకుముందు అధ్యాయంలో చెప్పినటువంటి సాయం దేవుడు, నందకవి, నరహరి, సిద్ధముని, ఈ నలుగురు కూడా మరొకసారి చెప్పుకుందాం. సాయం దేవుడు, నందకవి, నరహరి, సిద్ధముని, ఈ నలుగురు శిష్యులు కూడా వాటిని ఆ నాలుగు పుష్పాలు కూడా తీసుకుని కళ్ళకు అద్దుకుని ఆనందాశ్రులతోటి శ్రీగురుడి యొక్క ధ్యానంలో మునిగారు అని ఈ అధ్యాయముల కథల యొక్క సారాంశం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. వారి యొక్క అవతారం అంతర్ధానం అదృశ్యమైన తర్వాత కూడా స్వామివారు వారి శిష్యులు యందు వాత్సల్యంతో ప్రేమతో తరుణోపాయమును కూడా చెప్పి ఎప్పటికీ కూడా వారి యొక్క స్మరణ, పూజ, ఆ గురు చరిత్రలు ఎక్కడ పారాయణ చేస్తారో అష్టసిద్ధులను ఇవ్వడమే కాకుండా దాస్యం చేస్తాయని చెప్పడమే కాకుండా వారు ఎల్లప్పుడూ కూడా ఐశ్వర్యవంతులై ఉంటారని, చివరికి మోక్షమును పొందుతారు అని చెప్పి కూడా మన అందరినీ కూడా ఆశీర్వదించారని ఈ అధ్యాయం ద్వారా మనం తెలుసుకున్నాం. గురువుదేవులకి శిష్యులు ఎందు ఎప్పుడూ కూడా ఎంత వాత్సల్యం ఉంటుందో చూడండి. అలాగే శంకరాచార్యులు వారు శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. కలియుగంలో శంకర భగవత్పాదుల వారు కూడా నలుగురు శిష్యుల్లో ఒక నది నుంచి అలా దాటి రమ్మంటే ఒక శిష్యుడు ఎక్కడ అడుగు వేస్తే అక్కడ పద్మములు వచ్చాయి, అందుకని ఆయన పద్మపాదుడు అని పిలుస్తారు.
మనకు అందుకనే కూడా గురువు యందు అత్యంత భక్తి శ్రద్ధ ఉన్నారు. అది శంకర భగవత్పాదుల వారి యొక్క జీవితంలో కూడా మనం చూడవచ్చు. మనం అందుకనే అందరి గురువుల యొక్క అభిమతం ఒకటే, శిష్యులను ఉద్ధరించడం, శిష్యులను ఉద్ధరించడం, మాతృ ప్రేమని వారి మీద కురిపించడం, ఇది గురువు యొక్క లక్షణం. దయాలు వాత్సల్యము కలిగినటువంటి వారు, పరిపూర్ణ దత్తావతారులైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి మొట్టమొదటి అవతారం అయితే, వారి రెండవ అవతారం సాక్షాత్తు స్వామివారు చెప్పారు, మా నరసింహ సరస్వతి స్వామి వారికి అవతారంలో మేము శ్రీపాద శ్రీవల్లభ అవతారంలో వారి తాతగారిని పోలినట్టుగా ఉంటుందని చెప్పారు. అందుకనే మనం వారు అక్కడ గోవింద నామాన్ని పెట్టుకుంటారు, దీంట్లో విభూతిని ధరిస్తారు. గమనించాలి, బాపనార్యులకి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా వారు ఈ నరసింహ సరస్వతి అవతారం ముమ్మాటికి కూడా వారి తాతగారిని పోలినటువంటి అవతార రూపంలో ఉంటారు. ఇది మహాత్ములు ఒక మాట ఇవ్వడమే కాదు, మనలాగా ఇచ్చే మాట తప్పరు. వారు ఏ మాట ఇస్తారో ఆ మాట మీద ఎప్పుడు కూడా నిలబడి భక్తుల్ని కాపాడుతూ ఉంటారు అని ఇటువంటి మంచి చక్కటి విషయాలు మనం ఈ యొక్క యాభై రెండవ అధ్యాయంలో తెలుసుకున్నాం. తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సుఖినో భవంతు, సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.